Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
రీసెంట్ టైమ్స్లో మీరు గుప్పెడంత మనసుని క్విట్ చేశారు. అట్లాగే సినిమా ఆపర్చునిటీస్ అన్నీ కూడా మీరు వదులుకొని అబ్రాడ్ వెళ్ళిపోయారు, లండన్, యూకే.
ఎస్.
సో మేమందరం ఏమనుకున్నామంటే మ్యామ్ వెళ్ళిపోయారు, ఫుల్ సెటిల్డ్, అమేజింగ్ అనుకున్నాం. సో ఏంటి అసలు ఎగ్జాక్ట్గా ఏం జరిగింది?
యూకే చూడటానికి అన్నీ బాగుంటాయండి బయట నుంచి, ఎందుకంటే స్ట్రీట్స్ నీట్గా ఉంటాయి, బిల్డింగ్స్ బాగుంటాయి, వెదర్ బాగుంటుంది.
హ్మ్.
But once you start living inside house, you will understand the intricacies of it.
Hmm.
మనకి ఇక్కడ ఇప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి ఉన్న అట్మాస్ఫియర్ వేరు. ఇప్పుడు సడన్గా అక్కడికి వెళ్తే అక్కడ వెదర్ వేరు, మనుషులు వేరు, ఫుడ్ ఫుడ్ వేరు, అసలు ఎవ్రీథింగ్ is different కదా.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏదుందో దానికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ ఉంటుంది అనమాట. ఎయిట్ ఎలా అయితే ఇలా ఉంటుందో అదేదో దానికి ఎంటైర్లీ ఆపోజిట్ ఉంటుంది.
అయ్యో, అంటే ఏం జరిగింది?
అన్లెస్ అంటే ఏం జరిగిందంటే మా హస్బెండ్ జాబ్ మీద వెళ్ళాము.
మ్హూ.
తన కాంట్రాక్ట్ అది అయిపోయింది, ఇంకా కొత్త కాంట్రాక్ట్ రావాలి. So we were waiting, we were waiting, we were waiting, things didn't work out.
హ్మ్. హ్మ్.
ఈ మధ్యలో ఏంటంటే మనకి ఖర్చు చాలా ఉంటుంది. ఇక్కడ ఉండేదానికి ఫోర్ టైమ్స్ ఉంటుంది, ఇన్కమ్ కూడా అలాగే ఉంటుంది.
ఆబ్వియస్లీ. హ్మ్. హ్మ్.
When you have income also అక్కడ ఖర్చు వల్ల మనకి మిగిలేది కొంచెం తక్కువ ఉంటుంది.
హ్మ్.
అండ్ టాప్ ఆఫ్ it నేను ఇక్కడ మల్టిపుల్ ఛానల్స్లో నేను I'm able to earn. <clears throat> అక్కడికి వెళ్తే ఏంటంటే మన డిగ్రీలు కానీ మళ్ళీ అగైన్ we have to వాళ్ళ లెవెల్లో డిగ్రీస్ చేయాల్సి ఉంటుంది, which I not done. నేను ఇక్కడ ట్రైనింగ్స్ ఇస్తాను, ఇక్కడ ఆల్రెడీ నేను సర్టిఫైడ్ ట్రైనర్.
హ్మ్.
అక్కడ నేను ట్రైనింగ్కి జాబ్స్ అప్లై చేస్తే no you didn't match our criteria. I have almost applied eight hundred jobs.
అయ్యో, ఓకే.
అండ్ ఒక్కదానికి కూడా నాకు కాల్ రాలేదు. ఒక రెండు మూడింటికి నేను ఎగ్జామ్ రిటన్ ఎగ్జామ్ పాస్ అయ్యాను. ఒక దానిలో వీడియో ఇది కూడా ఇంటర్వ్యూ కూడా ఇచ్చాను.
హ్మ్.
బట్ ఏంటో వాళ్ళకి అంటే కస్టమర్ సర్వీస్ అనేది నాకు లేదనమాట. They said she doesn't have relevant experience అని.
Okay.
కస్టమర్ సర్వీస్ నేను టీచ్ చేస్తాను, వాడికి వాడికి అర్థం కాలేదు ఆ బుర్రకి, నేను ఏం చెప్పను.
యాక్చువల్లీ ఇక్కడ ఇంత ఆపర్చునిటీస్ ఇంత పెట్టుకొని అసలు మీరు ఎందుకు వెళ్ళారు యూకే?
అంటే అదే ఇంకా ఫ్యామిలీ కదండి, మా హస్బెండ్ అక్కడ ఒక్కళ్ళే ఎలా ఉంటారు అన్ని నెలలు, సిక్స్ మంత్స్ తను అక్కడ ఉండడం అనేది కొంచెం కష్టం తనకి కూడా.
హ్మ్. హ్మ్.
అంటే by all means like I have to, వాళ్ళ మదర్ రీసెంట్గా పోయారు ఒక టూ, అంటే మా అత్తగారు.
ఓకే.
సో తనకి కొంచెం చూసుకోవాలి, నేను పక్కన ఉండాలి, చూసుకోవాలి.
అదేలేండి.
సరే అని ఇంకా అన్నీ వదులుకొని వెళ్ళాను, కానీ థింగ్స్ డిడెంట్ వర్కౌట్. అంటే సరే ఒకవేళ జాబ్ వస్తే ఇక్కడి నుంచి మళ్ళీ తన ప్రాజెక్ట్ ఇక్కడి నుంచి కంటిన్యూ చేస్తారు, నేనైతే వెళ్ళను, ఇంకా వెళ్ళను.
హ్మ్. ఇంక వెళ్ళారు. <laughs> అసలు ఏం జరిగింది ఎగ్జాక్ట్గా అక్కడ?
ఏం జరిగిందంటే అక్కడ ట్రాన్స్పోర్ట్ లేదు, చలి, విపరీతమైన చలి వల్ల చూడండి ఇదిగో you can see that like I still have bandage, skin dry అయిపోయి నాకు చాలా ఇబ్బంది అయింది.
హ్మ్. అయ్యో. హ్మ్.
అండ్ ప్రతి ఒక్కటి మనం మన పని మనం చేసుకోవడంలో ఇబ్బంది ఏం లేదు, కానీ it's like so much loneliness, aloofness.
అది నాకు I'm a very people's person. నేను ట్రైనింగ్ ఇస్తాను షూటింగ్లో, ఎవరిని కనిపించినా ఆప్యాయంగా మాట్లాడడమే వచ్చు నాకు. మా ఇంట్లో నన్ను నాకు ప్రేమించడమే నేర్పించారు కానీ ఇంకేం నేర్చుకోలే నేను. సో అది అవసరం లేని ప్రదేశం అది. So the you mind your life, I mind mine అన్నట్టు ఉంటారు వాళ్ళు. They are stiff. మనకి వెళ్ళి నాకు I didn't understand. అక్కడ మా బ్రదర్ ఉంటారు, వాళ్ళ ఇంట్లో బాగుండింది whatever time I spent. వాడు వర్కహాలిక్, మా వదిన కూడా they they both are excellent, fabulous. వాళ్ళిద్దరూ వాళ్ళకి బాగానే సెట్ అయిపోయింది, ఎందుకంటే చాలా అర్లీగా వెళ్ళారు వాళ్ళు. అండ్ మా నాకు ఇంకొక ప్రొఫెషన్ లేకపోయింటే నేను ఆలోచించేదాన్ని కాదేమో. But I got a I missed eight movies. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎయిట్ మూవీస్ మిస్ అయ్యాను.
ఆల్సో ఒక పెద్ద మంచి రేటింగ్ ఉన్న సీరియల్ మిస్ అయ్యారు.
సీరియల్లో నేను అసలు దేవ్యాని క్యారెక్టర్ వదిలిన తర్వాత నాకైతే అసలు కళ్ళనీళ్ళు ఒకటే తక్కువ.
అయ్యో.
అసలు I I'm like I never wanted to part with that character. అంత అందరూ ఎంత ఇష్టపడ్డారు నా వర్క్, నాకు కూడా అలా అయిపోయింది. అంటే నా మాకు కెమెరా ముందుకెళ్ళిన తర్వాత వాళ్ళు ఎక్కువ చెప్పేవాళ్ళు కాదు. ఆ డైలాగ్స్ చూసి ప్రాంప్టింగ్ వస్తుంటే I used to do and they used to really like it whatever I do. అంతలా సింక్ అయిపోయిన క్యారెక్టర్ అది. అన్ఫార్చునేట్.
మరి ఏమన్నారు గుప్పెడంత మనసు అప్పుడు మీరు క్విట్ చేస్తాను అన్నప్పుడు?
పాపం వాళ్ళు ఏమంటారండి, వాళ్ళు they are the nicest people I work with ఇప్పటి వరకు ఇండస్ట్రీలో.
హ్మ్.
భూమి ఎంటర్టైన్మెంట్స్ నేను ఎందుకు చేస్తున్నా అంటే భూమి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు ఉన్నంత బాగా నేను ఎవరిని చూడలేదు.
హ్మ్.
అంత అంటే they are so nice people, so friendly and every నాకైతే ఎవరితో ప్రాబ్లం లేదండి.
హ్మ్.
ఆ మొత్తం యూనిట్ అంతా మిస్ అయ్యారు నన్ను, నేను వాళ్ళని మిస్ అవుతా.
ఓకే.
నెక్స్ట్ ఏమున్నా కానీ definitely I'll go and I do their work in case వాళ్ళు ఆఫర్ చేస్తే.
అదే రోల్ వస్తే కూడా వెళ్ళిపోతారా మళ్ళీ?
అదే రోల్ వస్తే చేయను, ఎందుకంటే ఆవిడ ఆల్రెడీ ఎవరో చేస్తున్నారు కదా, పాపం ఆవిడ చేస్తున్నారు, ఇంకా ఆవిడ she should continue.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని నాకు మూడొచ్చి నేను వెళ్ళిపోయి మళ్ళీ నేను వచ్చి నేను ఇప్పుడు వెళ్ళంటే it's not correct కదా.
<chuckles> ఓకే. సో మీ ఫ్యామిలీ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంటుంది మ్యామ్ మీ గురించి? లైక్ ఒక అంటే థర్టీ ఇయర్స్లో మీరు కెరీర్ని స్టార్ట్ చేశారంటే అసలు చాలా డిఫరెంట్గా గ్రేట్గా అనిపిస్తోంది వినడానికి.
ఫ్యామిలీ అంటే my family is a boon to me. అంటే నాకు ఒక వరం, అంటే అందరికీ అలా అనిపిస్తుంది.
స్ట్రెంగ్త్. హ్మ్.
నా పిల్లలు, మా హస్బెండ్, మా మదర్, నాన్న చనిపోయారు, మా అక్కయ్య, మా అన్నయ్య, మా బావగారు, మా బాబాయిలు, అంటే everybody is very supportive to me.
హ్మ్. హ్మ్.
నేనేంటి ప్రతి ఒక్కటి అందరికీ చెప్పుకుంటే తప్పితే నాకు కాదు. కొంతమంది ఏంటి గుట్టుగా వాళ్ళకి వాళ్ళు పెట్టుకొని వాళ్ళే ఉంటారు కదా, అలా ఉండదు నాకు.
హ్మ్. హ్మ్.
అందరూ ఓకే చెప్పాలి, అప్పుడే నాకు హ్యాపీ ఉంటుంది అనమాట.
<chuckles> అంటే ఓకే.
వాళ్ళు ఏదైనా ఇలా చేస్తున్నా ఇది ఓకేనా, ఇది అలా డిస్కస్ చేస్తాను, I take suggestions అలా.
క్యారెక్టర్ సంబంధించి. Great ma'am. So finally inspirational speaker, అసలు మోటివేషనల్ స్పీకర్ అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది, ఏంటి అది?
మోటివేషనల్ స్పీచ్ అంటే నేను one I used to work in ఒక కంపెనీలో వర్క్ చేసేటప్పుడు మాకు సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్ ముంబై నుంచి ఒకళ్ళు వచ్చి ట్రైనింగ్ ఇచ్చారనమాట.
హ్మ్. హ్మ్.
అది when I was attending the training నేను అనుకున్నా I will be that one day అని. అంటే it is so motivating నాకు.
హ్మ్.
ఇంటర్పర్సనల్ స్కిల్స్ అలాంటివి కొన్ని చెప్పారనమాట.
హ్మ్.
ఆ ట్రైనింగ్ చేస్తున్నప్పుడు నాకు చాలా బాగా అనిపించింది ఆ experience. And this is what I want to do. అంటే మనకి అనిపిస్తుంది కదా లైఫ్లో ఒక్కోసారి I want to do this అని.
హ్మ్.
So that's where when I wanted to become a trainer.
హ్మ్.
ముంబైలో నేను ఉన్నప్పుడు ఒక call center seven thousand seat call center ఉండేది.
ఓకే. మీరు ముంబైలో కూడా ఉన్నారు.
ఆ ముంబైలో ఫైవ్ ఇయర్స్ ఉన్నాను.
ఓహ్!
అక్కడ ఇండక్షన్ అయ్యేది. ఇండక్షన్ అంటే కొత్త స్టాఫ్కి ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు.
ఈ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు.
ఒకసారి యాబ్సెంట్ ఉంటే I had to just కొంచెం ఏదో ఇంట్రడక్టరీ ఏదో చేయాల్సి వచ్చింది.
హ్మ్.
అది అది సూపర్గా చేశాను నేను. అంటే ఎఫర్ట్లెస్గా చేశాను. అంటే నాకు ఒకటి ఏంటంటే అండి, నాకు భయం లేదు, confident I'm I'm very confident and అలానే ఓవర్ కాన్ఫిడెన్స్ లేదు.
హ్మ్.
ఏదైనా ట్రై చేయడానికి I'm ready.
హ్మ్.
ఏదైనా కానీ నేను ఫస్ట్ ముందు ఉంటాను అనమాట చేయడానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
So that's what is brought me here whatever.
Super.
<clears throat> So అక్కడ అలా ట్రైనింగ్ జర్నీ అలా మొదలైంది.
హుహుహు.
సో ముంబై నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత, హైదరాబాద్ వచ్చిన తర్వాత I have done a train the trainer program ఒక కంపెనీలో.
హ్మ్. హ్మ్.
And then no looking back. అంటే people who know me that I'm a good trainer. ఇప్పటికీ నేను నర్సరావుపేటలో కృష్ణ కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ అని ఉంది నర్సరావుపేటలో.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎవ్రీ ఇయర్ వెళ్ళి నేను ఒక four thousand students three thousand స్టూడెంట్స్కి మొత్తం నేను ట్రైనింగ్ ఇచ్చి వస్తాను.
ఓహ్! ఎన్ని రోజులు ఉంటుంది ఒక
ఫోర్ అంటే it's like it depends. ఒక ఒక్కొక్క క్లాస్ కవర్ చేయాలి కదా ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్లో. Self efficacy is a topic అనమాట.
ఓకే.
సెల్ఫ్ ఎఫికసీ అంటే the iPhone what you see today will not be there after two years. So it keeps improving its quality, అది ఇవాల్వింగ్.
ఇవాల్వింగ్. హ్మ్.
మనం ఏం ఇవాల్వ్ అవుతున్నాం? మనలో ఉన్న క్వాలిటీస్ ఇప్పుడున్న ఇంత ఉన్నవి ఇప్పుడు కూడా అంతే పెట్టుకుంటాం.
నథింగ్.
Or we don't want to learn anything. ఎవరన్నా చెప్తే పోరా అని చెప్పి అనుకుంటాం, లేకపోతే నా అంత వాడు లేడని చెప్పి ఫీల్ అయిపోతాం.
హ్మ్.
Why all that? మనం మనం కరెక్ట్ చేసుకుంటే మనం బెటర్ అవుతాం కదా. మనం బెటర్ అవ్వద్దా?
హ్మ్.
అవ్వాలి కదా.
ఆబ్వియస్‌గా అవ్వాలి.
సో ఆ సెల్ఫ్ ఎఫికసీ అనేది ఆ పార్ట్. మనలో ఉన్న స్ట్రెంగ్స్ని ఐడెంటిఫై చేసి దాన్ని మీద మనం ముందుకెళ్ళడమే సెల్ఫ్ ఎఫికసీ.
ఓహ్!
సో అది నేను మెయిన్లీ చెప్పడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఇలాగే ఉండు, ఇలా ఉండు అని చెప్పను.
ఓకే.
నీ స్ట్రెంగ్త్ ఏంటో play on your strengths.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.